రేవంత్ రెడ్డి దాచారు ఎట్లుంది?
ఓహో, Telangana ముఖ్యమంత్రి సీఎం ఆహా రేవంత్ రెడ్డి మీద పడ్డాది నీ కన్ను. అయితే ఆయన జాతకం కావాలనా? సరే. పండు వెన్నెలలాంటి నిండు గుణము గల ముఖ్యమంత్రి రేసుక పిట్ట రేవంతమయ్యా. ఆయనకు బయట ఏం పోరు లేదు, కాకపోతే ఇంటి పోరే ఎక్కువ ఉన్నదని శాస్త్రం చెబుతుంది పిల్లగా. ఎట్లా అంటవా ఎట్లా అంటవా? ఐదుగురు మంత్రులతోటే సీఎం రేవంత్ రెడ్డికి పదవి గండమున్నదని నా పంచాంగము చెబుతున్నది. ప్రతిపక్షాలు అన్నట్టుగా పార్లమెంటు పండుగ తరువాత అధికారము ఉండునో కూలునో అని కూడా నా పంచాంగము చెబుతున్నది. ఇంటి దొంగను ఈశ్వరుడైన పట్టుకోలేడన్నట్టు మరి రేవంతు రెడ్డికి ఆ ఐదుగురు మంత్రులతోటి పదవి గండం ఉన్నదని కనుక్కోలేకపోతున్నాడని శాస్త్రము చెబుతున్నదో. ఓ సొంత పార్టీ వాళ్ళతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పదవి గండం ఉన్నది అని ఇగో శాస్త్రం చెబుతున్నది పిల్లగా.